Welcome to Star9 News.
జన ప్రళయంలా మారిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి బోనెల విజయచంద్ర నామినేషన్ ర్యాలీ. సునామీని తలపించిన జన సమూహంతో కిక్కిరిసిన రోడ్లు. మండు టెండను లెక్క చేయకుండా ర్యాలీకి తరలివచ్చి తన అభిమానాన్ని చాటుకున్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. ఉరకలెత్తిన ఉత్సాహంతో కదిలిన తెలుగు తమ్ముళ్లు, జన సైనికులు, కాషాయం కార్యకర్తలు. మండుటెండ చల్లని వెన్నెల అన్నట్టు సాగిన ర్యాలీ. ర్యాలీ మధ్యలో టీడీపీపై కూటమి అభ్యర్థి విజయచంద్ర మీద అభిమానంతో గజమాల వేసిన అభిమానులు. ర్యాలీ అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ హేమలతకు నామినేషన్ దాఖలు చేసిన బోనెల విజయచంద్ర. పార్వతీపురం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి విజయచంద్ర కామెంట్స్. ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే పార్వతీపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని తెలిపిన విజయచంద్ర, గత ప్రభుత్వంలో పార్వతీపురంలో జరిగిన అవినీతి అక్రమాలకు వెలికితీస్తా, పార్వతీపురం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరిన విజయచంద్ర.
చాలా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. 3 గంటలు నాతో పాటు మీరు జర్నీ చేయడం, ఎండనక వాననక ఇంత ఎండలో కూడా నా కార్యకర్తలు చూపించిన అభిమానం, ప్రేమ వాళ్ళందరికీ కూడా నేను శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎప్పుడూ లేని విధంగా పార్వతీపురంలో ఒక ప్రభంజనం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలియక ఎలాగుంటుంది అనేది ఈరోజు పార్వతీపురం నియోజకవర్గ ప్రజలు చూశారు. నినాదాలతో, ఉప్పొంగే ఉత్సాహంతో మొత్తం 3 కిలోమీటర్లు ఉండే దారిని 3 గంటల్లో రావడానికి పట్టింది. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ప్రజలు ఎంత అద్భుతంగా ఆదరిస్తున్నారో. ప్రజలు ఒకటే డిసైడ్ అయ్యారు, 5 సంవత్సరాల్లో చూడని బాధ లేదు, కష్టం పడిన కష్టం అంత దారుణం అంటే అంత దారుణమైంది. ఎప్పుడు వస్తాయి ఎలక్షన్లు, అంత తొందరగా ఈ ఫ్యాన్ రెక్కలు ఇరిపేసి ఇప్పుడున్న ఈ యొక్క దురదృష్టపు పాలన ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజల్ని చాలా దారుణంగా ఇబ్బందులు పెట్టారు. వ్యవస్థలు మేనేజ్ చేశారు, రాజ్యాంగాన్ని తుప్పలో చుట్టి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. వీటన్నిటికీ ఒకటే గుణపాఠం ఏంటంటే, ప్రజలకి ఎంతైనా మభ్య పెట్టండి, ఎంతైనా డబ్బులు ఇవ్వండి, ఏమైనా చేయండి, ఖచ్చితంగా ఈసారి ఎన్డీఏ అభ్యర్థులది విజయాన్ని ఎవ్వరూ ఆపలేరని చాలా స్పష్టంగా తెలిసింది. ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం, ప్రజలు చూపిన ఈరోజు ప్రేమ బొట్టు పెట్టి ఆశీర్వదించి ఎండను సైతం పక్కన పెట్టి నాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరికి ఆనందం ఒకటే అనిపిస్తుంది. బాబుని తెచ్చుకోవాలి, pwankalyan రావాలి, మోడీ గారు పైన రావాలి.